ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి అమర్ అండ్ నిఖిల్ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా నిఖిల్ కోసం రావడం జరిగింది సెలబ్రిటీ గెస్ట్ కింద. అయితే అమర్ స్ట్రైట్ అవే ఒక సూటిగా ఒక మాట చెప్పాడు. అసలు నిజానికి అది కుండ బద్దలు కొట్టినట్టుగా మన బిగ్ బాస్ కుండ నామినేషన్స్ లాగా స్ట్రైట్గా నిఖిల్ బ్రెయిన్లోకి వెళ్ళింది. ఏంటంటే ఇది 12th వీక్లో వస్తున్నాం కదా, సో లాస్ట్ వీక్ కాకుండా పెయింట్ నామినేషన్స్ కాకుండా పైనుంచి వాళ్ళు పోస్తారు పేడ నీళ్ళు. ఆ నామినేషన్స్లో గౌతమ్ని నిఖిల్ యష్మి కోసం నామినేట్ చేశాడు. నువ్వు యష్మిని అక్క అని పిలవడం నాకు నచ్చలేదు అని చెప్పేసి చేశాడు. యాక్చువల్లీ అది చాలా రాంగ్ నామినేషన్. దాని బదులు నిఖిల్ నువ్వు ఒక బూతు మాట మాట్లాడావు, బ్లాబర్ చేసావు, అది తప్పు, ఇంకోసారి రిపీట్ చేయొద్దు అని ఉంటే బాగుండేది. అలా కాకుండా యష్మిని గౌతమ్ అక్క అని పిలిస్తే దాన్ని పాయింట్ తీసుకొని గౌతమ్ని నామినేట్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అమర్ ఒక మాట చెప్పాడు. చెప్పి ఏమన్నాడంటే, నీ గురించి మాత్రమే, నీ పాయింట్ గురించి మాత్రమే నువ్వు నామినేట్ చెయ్యి, ఇంకా వేరే వాళ్ళ పాయింట్స్ గురించి నువ్వు నామినేట్ చెయ్యొద్దు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడమే కాకుండా వస్తే వస్తే కప్పుతోనే రా అని చెప్పేసి తను విన్నర్ అయ్యే ఛాన్సెస్ 100కి 99% ఉన్నాయని చెప్పేసి పరోక్షంగా చెప్పడం జరిగింది. ఇక నుంచి ప్రతి ఒక్కరూ ఈ ఫ్యామిలీ వీక్ హింట్స్ నుంచి గనక చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆట స్టైల్ని అయితే మారుస్తారు, దానిలో డౌటే లేదు. ఈవెన్ యష్మి కూడా.